బాలకృష్ణ మరియు బోయపాటి సీను కాంబినేషన్లో వచ్చిన అఖండ-2 మూవీ విడుదలకు కొన్ని గంటల ముందు వాయిదా పడడం అనేది సినీ ఇండస్ట్రీలో ఇప్పుడు హాట్ టాపిక్గా మారింది. నిర్మాతల ఆర్థిక లావాదేవీల కారణంగా మద్రాస్ హైకోర్టు ఈ సినిమా విడుదలపై నిషేధం విధించింది. ఈ పరిస్థితుల్లో నిర్మాతలకు అండగా ఉండేందుకు హీరో బాలకృష్ణ మరియు దర్శకుడు బోయపాటి సీను తమ రెమ్యూనరేషన్లో పెండింగ్ మొత్తాన్ని వదులుకున్నారు. బాలయ్యకు 7 కోట్లు రావాల్సి ఉండగా బోయపాటికి 4 కోట్లు రావాల్సి ఉంది. ఈ మొత్తాన్ని వారు వదులుకోవడంతో సినిమాకు కొద్దిగా ప్లస్ అయిందని చెప్పొచ్చు. 14 రీల్స్ ప్లస్ ఎంటర్టైన్మెంట్ మరియు ఏరోస్ ఎంటర్టైన్మెంట్ మధ్య ఉన్న పాత ఆర్థిక లావాదేవీల వల్ల అఖండ-2 మూవీకి మద్రాస్ హైకోర్టు తాత్కాలిక నిషేధం విధించింది. ఏరోస్ సంస్థకు చెల్లించాల్సిన బకాయిలు క్లియర్ చేసే వరకు అఖండ-2 మూవీని విడుదల చేయరాదని కోర్టు ఆదేశించింది. ఈ మూవీ విడుదల కోసం ఎంతో ఆతృతగా ఎదురుచూసిన బాలయ్య అభిమానులు నిర్మాతలపై ఇప్పుడు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఇక ఈ ఆర్థిక లావాదేవీలన్నీ త్వరగా క్లియర్ అయి అఖండ-2 మూవీ త్వరగా మన ముందుకు రావాలని బాలయ్య అభిమానుల తరపున కోరుకుంటూ మరో వీడియోలో మళ్ళీ కలుసుకుందాం.